హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇది నిన్నటి వీడియో అండి. నిన్న సండే కదా, మార్కెట్కి వెళ్ళొచ్చానమాట. చూడండి, ఆ ఇరకలో కూర్చుని పోయింది నేనైతే మెల్లగా అడ్జస్ట్ అయిపోయి ఫుల్ చలి అయితే పెడుతుందండి. ఇదిగోండి మా ఫ్రిడ్జ్ చూడండి, మొత్తం ఖాళీ అయిపోయిందనమాట. ఒక పదిహేను రోజులకు ఒకసారి మార్కెట్కి అయితే వెళ్తానండి. ప్రతి వారం అయితే ఏం పోననమాట. చూడండి, మొత్తం నీట్గా క్లాత్తో ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసి పాత కూరగాయలు ఇంకేమన్నా ఉంటే అవి అన్నీ సెపరేట్ చేసేసానండి, తీసేసాను అనమాట. కవర్లో పెట్టేసాను అవి సెపరేట్గా. ఇప్పుడు నిన్న తీసుకొచ్చినవి కవర్లలో నీట్గా సర్దాను అనమాట. చూడండి, నాకేం అంత మంచిగా రాదు ఫ్రిడ్జ్ కరెక్ట్గా ఆర్గనైజ్ చేయడము, కానీ నాకు వచ్చినట్టయితే నేను సర్దుతున్నాను. మళ్ళీ ఇదేంటక్క ఇలా పెట్టావు అలా పెట్టావు అని కామెంట్లు అయితే ఏం పెట్టకండి ఫ్రెండ్స్. చూడండి, ఏదో సర్దుతున్నా అలాగ అలాగా, ఓకేనా. మన లైవ్కి అయితే స్ట్రైక్ అయితే పడిందని వీడియో పెట్టాను కదండి. కొంతమంది అయితే చూసినట్లేరు. లైవ్కి స్ట్రైక్ ఏ వీడియోకి పడిందక్క ఒకసారి వీడియో పెట్టాను అంటున్నారు. వీడియో ఆటోమేటిక్గా డిలీట్ అయిందండి. ఆ వీడియో పెట్టడానికి ఇంకేం రాదనమాట. నేను టెక్ ఛానల్ వాళ్ళతో కూడా చెక్ చేయించానని చెప్పాను కదా. నాకు మెయిన్ ఛానల్ పోతుందేమోనని భయం వేసిందండి. నేను దానివల్ల ఛానల్ అయితే చెక్ చేయించుకున్నాను. అది లైవ్కి అయితే వార్నింగ్ స్ట్రైక్ అయితే పడిందని వాళ్ళు చెప్పారని చెప్పాను కదండి. అది చెప్పలేమంటున్నారు. అది వన్ మంత్ అవ్వచ్చు, టూ మంత్ అవ్వచ్చు, త్రీ మంత్స్ అయితే త్రీ మంత్స్ లోపలైతే మనకి లైవ్ మళ్ళీ ఓపెన్ అవుతుంది అన్నట్టు చెప్పారనమాట. మరి చూడాలి నా లక్ ఎలా ఉందో. అది నా లక్కను బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఇక ఎప్పుడు లైవ్ ఓపెన్ అవుతుందో చెప్పలేమన్నమాట. అప్పటి వరకు మనం షార్ట్స్ రూపంలో అయితే వస్తామండి మీ ముందుకి. మా అబ్బాయి డ్యాన్స్ చేస్తున్నాడు. ఛానల్ని అయితే ఎంకరేజ్ చేయండి అందరు కలిసి. ఇంతకుముందు ఎలా చేశారో అలానే అందరూ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఇదిగోండి ఫ్రిడ్జ్ అయితే ఇలా సర్దేశాను అనమాట. మొత్తం ఫుల్ చలి పెడుతుంది. ఫ్రిడ్జ్ ముందు కూర్చున్నాను కదా, ఇంకా ఎక్కువ చలి పెడుతుంది అనమాట. ఫటాఫట్ అన్నీ సర్దేసి ఎక్కడక్కడ పెట్టేసి మళ్ళీ బయటికి ఎస్కేప్ అనమాట. ఫ్రిడ్జ్ ముందు ఇంకా చలి ఎక్కువ ఉందండి. ఓకేనా, ఫ్రిడ్జ్ వేసే అయిపోయింది సర్దేయడం అయితే. ఇంకా మీరందరూ సండే ఏమేమి స్పెషల్ చేశారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఇదిగోండి ఫైనల్గా ఫ్రిడ్జ్ ఆర్గనైజ్ అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. ఓకేనా, ఓకే అండి, బాయ్ మరి అందరికీ. Thank you for watching friends.